Hello friends, welcome to ELIP Property. Friends, మన గండిమైసమ్మ లొకేషన్కి నియర్ బైగా ఉన్న GAGILLAPUR లొకేషన్లో మనకు మెయిన్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో 60 ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక gated community apartment ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో 2 BHK, 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైతే 45 LAKHS బడ్జెట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మన మెయిన్ మేడ్చల్ హైవే అండి. గండిమైసమ్మ నుంచి టువర్డ్స్ మనకు దుండిగల్ వెళ్ళే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. రోడ్ మ్యాప్ ఈ మెయిన్ హైవే నుంచి ఒక 30 to 40 meters walkable డిస్టెన్స్లోనే మనకి ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 3600 ఎకర్స్లో మనకి ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఫ్లోర్స్ వచ్చేసి G+5 floors construction and total కమ్యూనిటీలో మనకు 66 ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో 2 BHK and 3 BHK units అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 2 BHK వచ్చేసి మనకు 1177, 1177 square feet and 3 BHK వచ్చేసి 1750 స్క్వేర్ ఫీట్ వరకు మనకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు 45 LAKHS నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకు ఆల్ మేజర్ బ్యాంక్స్లో లోన్ ఫెసిలిటీ అనేది ఈ ప్రాజెక్ట్లో ఫ్లాట్ పర్చేస్ చేసుకోవడానికి అవైలబుల్ ఉందండి. ఫేసింగ్ వైజ్గా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మనకి మీ ఇప్పుడు వీడియోలో ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK flat ఒక రిఫరెన్స్ కోసం మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ప్రాజెక్ట్ సైట్ లొకేషన్లో అంటే మా కన్స్ట్రక్షన్ వర్క్ ప్రోగ్రెస్ కూడా మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేశాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ రోడ్కి చాలా నియర్ బై అండి. ఒక 30 to 40 meters walkable distance, 60 feet road facing ఈ ప్రాజెక్ట్ లొకేట్ అయ్యి ఉంది. అమ్యూనిటీస్ కింద మనకు బ్యాంకెట్ హాల్ ప్రొవైడ్ చేస్తున్నారు, జిమ్ ఫెసిలిటీ ఇస్తున్నారు అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్ ఇస్తున్నారండి. అండ్ మనకి లొకేషన్ వైజ్గా మంచి క్వాలిటీ ప్రైమ్ లొకేషన్ అండి ఈ లొకేషన్ GAGILLAPUR దగ్గర. అండ్ పవర్ బ్యాకప్ వైజ్గా డీజిల్ జనరేటర్ అనేది 100% పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ CCTV surveillance కూడా మన కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్నారండి. లొకేషన్ హైలైట్స్ వైజ్గా చూసుకుంటే నియర్ బైగా మనకు ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది చాలా నియర్ బై లొకేషన్ అండి. ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే మనకు మెడికల్ కాలేజ్ అయితే Mallareddy medical college nearest location. And మనకి ORR connectivity కూడా గండిమైసమ్మ ORR connectivity చాలా ఈజీగా రోడ్ యాక్సెస్ ఉంటుందండి. మీరు సిటీలో ఏ లొకేషన్కైనా రీచ్ అయిపోవచ్చు. కిచెన్, యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది.
అండ్ డైరెక్ట్ బిల్డర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇందులో మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూసుకుంటే 1616 square feet east facing 3 BHK, 1530 square feet west facing 3 BHK, 1177 square feet west facing 2 BHK, మనకు 1177 square feet west facing అండి, 1625 square feet north facing 3 BHK, 1100 square feet east facing 2 BHK, 1155 square feet east facing 2 BHK, 1750 square feet east facing 3 BHK, 1616 square feet north facing 3 BHK construction చేస్తున్నారు. మనకి ఈస్ట్ వెస్ట్ నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మనం ఇప్పుడు ల్యాండ్ లార్డ్కి సంబంధించిన యూనిట్స్ అనేటివి మనకి ఇందులో ప్రమోట్ చేస్తున్నాము. అండ్ ల్యాండ్ లార్డ్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తామండి. ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్ యూనిట్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మీకు 100% ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. 2 BHK unit అయితే మనకు 45 LAKHS నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుందండి. అండ్ మనకి డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise gated community apartment projects కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. బడ్జెట్ పరంగా మనకు గేటెడ్లో 45 LAKHS బడ్జెట్లో ఈ లొకేషన్లో ఎవరైతే సర్చ్ చేస్తున్నారో ఫ్లాట్ కోసం వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. అండ్ ప్రాజెక్ట్ ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నామో వర్క్ ప్రోగ్రెస్ మీరు వీడియోలో కారిడార్ స్పేస్ అనేది చూస్తున్నారండి. టాట్లాట్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్స్ కూడా ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.